నా పేరు డాక్టర్ సాయి కార్తిక్. ప్రాథమిక పశువైద్య కేంద్రం వనపర్తి, మండలం లింగాల గణపూర్, జనగాం జిల్లాలో వెటర్నరీ డాక్టర్గా పనిచేస్తున్నాను. ఈ ప్రాథమిక పశువైద్య కేంద్రం వనపర్తి పరిధిలో వనపర్తి గ్రామము, నేలపోగుల, కొత్తపల్లి గ్రామ పంచాయతీ పరిధి ఉంది. ఈ ఈ వనపర్తి గ్రామంలో ఈ
ఇప్పుడు ఇక్కడ ఎంతవరకు మీరు ఎన్ని గ్రామాలు తిరుగుతారు?
మూడు గ్రామ పంచాయతీలు కవర్ చేస్తున్నాం సార్ ఇక్కడ మేము.
ఆ, అంటే ఇప్పుడు మీకు ఈ మూడు మండల మూడు గ్రామాలకు సంబంధించి ఎంతమంది ఫార్మర్స్ రైతులు ఉన్నారు?
ఫార్మర్స్ వచ్చేసి
అప్రాక్సిమేట్గా?
అప్రాక్సిమేట్గా వచ్చేసి ప్ర- ప్రతి గ్రామ పంచాయతీలో ఎనభై ఎనభై మంది ఉన్నారు సార్ రఫ్గా.
మీరు క్యాంప్స్ పెడతారా మీరు ఎప్పుడైనా?
నేలపోగుల గ్రామ పంచాయతీలో క్యాంప్ పెట్టాం సార్, గ్రాండ్ సక్సెస్ అవుతుంది అది.
ఇంకా అలా కాకుండా ఈ ఆ, గో- పశువులకు ఆ, మామూలు రకాల జబ్బులు వస్తాయి కదా, గాలికుంటు వ్యాధి ఇట్లాంటివి వస్తాయి కదా, దాని మీద ఎట్లా ట్రీట్మెంట్ చేస్తారు?
ప్రజెంట్ అయితే మన లాస్ట్ అక్టోబర్లో గాలికుంటు టీకాలకు సంబంధించి వ్యాక్సినేషన్ కంప్లీట్ చేశాం సార్. కంప్లీట్గా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేసేసాము.
ఇక పాడి పశువులో మీరు తీసుకోవాల్సి తీసుకుంటున్నటువంటి జాగ్రత్తలు ఏంటి?
ఈ సీజనల్ వారీగా ఇప్పుడు వ్యాక్సినేషన్ చేస్తుంటాం సార్. ఏమన్నా యానిమల్స్ సిక్ అయితే దానికి హాస్పిటల్ పరిధిలో టీకాలు వేస్తాము, యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ చేస్తాం సార్.
ఇంకా మీరు ఈ ఈ పశువులు, గొర్రెలు ఇట్లా ఎట్లా ట్రీట్మెంట్ చేస్తారు మీరు?
Vac seasonal seasonal vaccination complete చేస్తాం సార్, పర్ఫెక్ట్ చేసేస్తాము. హాస్పిటల్కి వచ్చిన కేసెస్ మా పరిధిలో చూసుకుంటాం సార్.
రైతులకు ఏమేమి సబ్సిడీ మీద ఆ, విత్తనాలు అవి ఇవి ఇస్తారు?
ప్రజెంట్ స్వీట్స్ దా ఎస్ఎస్సి అని చెప్పేసి ఒక గ్రాస్ ఉంటుంది సార్, సెవెంటీ ఫైవ్ సబ్సిడీ కింద ఇచ్చేసాము. ప్రజెంట్ అవసరం ఉందని చెప్పేసి ఇండెంట్ కూడా పెట్టాం సార్.
ఇంకా మీరు క్యాంప్స్ ఎక్కడెక్కడ పెట్టాలనుకుంటున్నారు?
యాక్చువల్గా ఏంటి అంటే ఇప్పుడు వనపర్తిలో ఒక క్యాంప్, గ్రాండ్ మెగా క్యాంప్ పెడదామని ఒక ఆలోచన ఉంది సార్. అది సక్సెస్ చేస్తాం సార్. అది
మీ దగ్గర హర్యానా బర్రెలు తెచ్చిరా మీరు?
హర్యానా బర్రెలు ప్రజెంట్ అయితే ఇక్కడ వనపర్తి గ్రామ పంచాయతీలో లేవు సార్.
లేవా?
తక్కువ ఉన్నాయి. అంటే గ్రే ముర్రా బఫేలోస్ ఉన్నాయి, హర్యానా నుంచి కాదు, లోకల్గా వచ్చినాయి సార్.
తక్కువ ఉన్నాయి. ఉమ్. ఇంకా మీరు రైతులకు ఇచ్చే సూచనలు ఏంటి?
సార్ కాస్త పాస్ చేయండి.